హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు idli upma ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా మనం idli చేసుకున్నప్పుడు ఇంట్లో అప్పుడప్పుడు ఇడ్లీలు మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఆ ఇడ్లీల్ని పడేయకుండా ఇలాగా ఈజీగా అలాగే రుచిగా ఉండేటటువంటి idli upma ఒకసారి ట్రై చేయండి. ఈ idli upma అనేది ఎంతో రుచిగా ఉంటుందండి. లేట్ చేయకుండా దీని తయారీ విధానం చూసేద్దాం. ఈ idli upma చేయడానికి ముందుగా నేను ఇక్కడ ఒక ఆరు ఇడ్లీల దాకా తీసుకున్నానండి. ఈ ఉప్మాని మీరు మిగిలినటువంటి ఇడ్లీలతో అన్నా చేసుకోవచ్చు, లేదా అప్పటికప్పుడు ఇడ్లీలు పెట్టుకొని అన్నా చేసుకోవచ్చండి. ఇడ్లీలు తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. నేను ఇక్కడ బియ్యంతో ఇడ్లీలు చేశానండి, కాబట్టి ఇడ్లీల్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. మీరు ఒకవేళ రవ్వతో చేసుకునే పని అయితే చేత్తోనే నలిపేసినా సరిపోతుంది. మీరు తీసుకున్నటువంటి ఇడ్లీల్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఇడ్లీని కట్ చేసుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఇందులోకి టూ స్పూన్స్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం పచ్చెనపప్పుని యాడ్ చేసుకోండి. వీటిని కొంచెం వేయించండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక ఉల్లిపాయ తరుగుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా తరిగి తీసుకున్నానండి. అలాగే ఇందులోకి రెండు పచ్చిమిర్చి తరుగును కూడా వేసుకొని ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకు వేసుకోండి. ఇప్పుడే ఇందులోకి కొన్ని వలిచినటువంటి జీడిపప్పులను కూడా వేసుకొని వేపుకోండి. మీకు ఇష్టమైతే పల్లీలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడే ఇందులోకి పావు స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి idli ముక్కలను కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. మనం ఆల్రెడీ సాల్ట్ ముందుగానే యాడ్ చేసేసుకున్నాం కాబట్టి ఇడ్లీలకి సాల్ట్ అనేది చక్కగా పడుతుందండి. ఇడ్లీలు ఏమన్నా కొంచెం పెద్ద ముక్కలుగా ఉంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గరిటతో కొంచెం నొక్కుతున్నట్లుగా కలిపారంటే చిన్న ముక్కలుగా అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడే మీకు ఇష్టమైతే ఒక హాఫ్ దెబ్బ దాకా నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా అలాగే రుచిగా ఉండేటటువంటి idli upma తయారైపోయింది. ఈసారి ఇంట్లో ఇడ్లీలు మిగిలిపోయినప్పుడు ఇలాగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఎప్పుడు చేసుకునే ఉప్మా కన్నా ఇలాగా idli upma ఒకసారి ట్రై చేయండి, వెరైటీగా కూడా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.